Good morning. మనకు షేర్ మార్కెట్ ఈ వారం ఎలా ఉండబోతుంది అనుకుంటే, యుద్ధం తగ్గినట్లు కనపడ్డప్పటికీ డౌన్ ట్రెండ్ ఉంటుందా, అప్ ట్రెండ్ ఉంటుందా అంటే సెంటిమెంట్ను దృష్టిలో పెట్టుకొని మనకి ఈ వారం అంతా ట్రేడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరవై నాలుగు వేల మూడు వందల పైన బుల్లిష్. మే పన్నెండు నుంచి పదహారు తేదీల మధ్య వారానికి మొత్తం అంతా కూడా నిఫ్టీకి సంబంధించిన విషయాలను మనం చెప్పబోతున్నాం. ఇది వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాల ప్రకారం, ఈ యొక్క అనలిస్ట్ చెప్పిన దాని ప్రకారమే మనము మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా నిఫ్టీ గత వారం ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు పాయింట్ల మధ్యన కదులాడి మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్లు నష్టంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వంద ముగిసింది. ఈ వారాంతంలో ఇరవై నాలుగు వేల మూడు వందల కన్నా పైన ముగిస్తే స్వల్ప కాలానికి బుల్లిష్ అవుతుంది. అదేవిధంగా ఇరవై, యాభై, వంద, రెండు వందల రోజుల చలన సగటు స్థాయిలు ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు, ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు, ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు, ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై ఒకటిగా ఉన్నాయి. ఇవి నిరోధ మద్దతు స్థాయిలుగా నిలుస్తాయి. ఇక బ్రేక్అవుట్ స్థాయి ఇరవై నాలుగు వేల మూడు వందలు, బ్రేక్డౌన్ స్థాయి ఇరవై మూడు వేల ఏడు వందలు, నిరోధ స్థాయిలు ఇరవై నాలుగు వేల రెండు వందలు, ఇరవై నాలుగు వేల మూడు వందలు, ఇరవై నాలుగు వేల నాలుగు వందలు, ఇరవై నాలుగు వేల వంద పైన బుల్లిష్. మద్దతు స్థాయిలు ఇరవై మూడు వేల ఎనిమిది వందలు, ఇరవై మూడు వేల ఏడు వందలు, ఇరవై మూడు వేల ఆరు వందలు, ఇక ఇరవై మూడు వేల తొమ్మిది వందల దిగువన బేరిష్. ఇది మనకున్నటువంటి విషయాలు. అదేవిధంగా రిటైల్ మదుపరులకు ఎఫ్ అండ్ ఓపై తగ్గని మోజు అంటూ ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా ఈ యొక్క F and O option and future and ఆప్షన్స్లో చాలామంది పార్టిసిపేషన్ చేస్తూ ఉన్నారు. లాభ నష్టాలను లేదా ఒక గేమ్ లాగా చూస్తున్నారు. దీన్ని మళ్ళీ నష్టపోతున్నారని చెప్పి మన యొక్క ఏదైతే సెబీ ఉందో, సెబీ ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్ను ఏ విధంగా నియంత్రించాలి, అదేవిధంగా అనేటువంటిది అంశాన్ని చెప్తా ఉంది. అదేవిధంగా అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్స్కు ఆదరణ పెరుగుతూ ఉంది. ముఖ్యంగా రిటైల్ మదుపరులను ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్పై మోజు తగ్గడం లేదు. మదుపరులకు నష్టభయం ఎక్కువగా ఉండే ఈ ట్రేడింగ్ను దూరం చేసేందుకు మార్కెట్ నియంత్రణ మండలి సెబీ గత ఏడాది నవంబర్లో దిగువ తీసుకున్న చర్యలు కూడా పెద్దగా ఫలించలేదు. రిటైల్ మదుపరులో ఇప్పటికీ ఎక్కువ మంది ఇండెక్స్ ఆప్షన్పై ట్రేడింగ్ చేస్తూ చేతులు కాల్చుకుంటూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై నాలుగు మార్చి మధ్యకాలంతో గత ఏడాది డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం మార్చి వరకు జరిగిన ఇండెక్స్ ఆప్షన్ ట్రేడింగ్ సరళిని పరిశీలించిన తర్వాత సెబీ ఈ నిర్ణయానికి వచ్చింది. దీంతో వ్యక్తిగత మదుపరులను ఎఫ్ అండ్ ఓకు దూరం చేసేందుకు మరిన్ని చర్యలు తీసుకోవాలని సెబీ యోచిస్తూ ఉంది. డెరివేటివ్లో ట్రేడింగ్ చేసే వ్యక్తిగత మదుపరుల సంఖ్య ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగు మధ్యలో పోలిస్తే గత ఏడాది డిసెంబర్, ఈ ఏడాది మార్చి మధ్యకాలంలో పన్నెండు శాతం తగ్గింది. అయితే ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడు మార్చి మధ్యకాలంలో ఎఫ్ అండ్ ఓలలో ట్రేడింగ్ చేసిన మదుపరులతో పోలిస్తే ఇది డెబ్బై ఐదు శా డెబ్బై ఏడు శాతం ఎక్కువ. ఇదే సమయంలో ప్రీమియం పరంగా చూస్తే ఇండెక్స్ ఆప్షన్లో వ్యక్తిగత మదుపరుల ట్రేడింగ్ పరిమాణం ఐదు శాతం తగ్గింది. నోషనల్ లావాదేవీలు పదహారు శాతం తగ్గాయి. రెండేళ్ల క్రితంలో పోలిస్తే మాత్రం ప్రీమియం లావాదేవీలు ముప్పై నాలుగు శాతం, నోషనల్ లావాదేవీల పరిమాణం తొంభై తొమ్మిది శాతం పెరిగాయి. ముఖ్యంగా మనకు ఆటుపోట్లను దృష్టిలో పెట్టుకుంటే ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్కు పోవడమే మంచిది అనేటువంటిది అంశం చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మార్కెట్ ఆటుపోటు నేపథ్యంలో మ్యూచువల్ ఫండ్ సంస్థలు అందించే అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్స్కు గిరాకీ పెరుగుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ నెలాఖరున నాటికి ఈ పథకాల నిర్వహణ కింద ఉన్న పెట్టుబడులు ఏయుఎం విలువ రెండు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లకు చేరింది. గత ఏడాది ఇదే కాలంలో పోలిస్తే అది ఇది పన్నెండు శాతం ఎక్కువ. ఇదే సమయంలో ఈ పథకాల్లో మదుపర్లు చేసే మదుపరుల ఖాతాల సంఖ్య త్రీ పాయింట్ ఫైవ్ లక్షలు పెరిగి యాభై ఎనిమిది లక్షలకు చేరింది. దేశంలో ఎఫ్ఎంఓలకు ప్రాతినిధ్యం వహించే ఎంపీ ఈ తాజా వివరాలు విడుదల చేసింది. మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా ఈక్విటీ రుణపత్రాల్లో మదుపు చేసే ఎఫ్ఎం పథకాలను అగ్రెసివ్ హైబ్రిడ్ పథకాలుగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఈ ఏడాది వృద్ధి సిక్స్ పాయింట్ ఫైవ్ సిఐఐగా ఉంది. ఇక ముఖ్యంగా మనం గమనించుకుంటే డిఫెన్స్ షేర్లలో ఈ వారంలో మనకు మూమెంటం కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క Apollo micro system, Astra micro, data ప్యాటర్స్, అదేవిధంగా భారత్ డైనమిక్ లిమిటెడ్, ఈ అదేవిధంగా ఫారెన్ డిఫెన్స్ దీంట్లో అక్యుములేట్ చేసుకుంటే లాభాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ డిఫెన్స్ స్టాక్స్ అన్నీ కూడా గత రెండు వేల పద్నాలుగు నుంచి చాలా తక్కువ రేట్లో ఉంటూ పెరుగుతూ వచ్చాయి. డిఫెన్స్ మీద మన భారతదేశం ఎక్కువ ఖర్చు పెడుతుంది. అందువలన మనం మన యుద్ధంలో చూసాం, పాకిస్తాన్ ఏది ప్రయోగించినా దాన్ని మిసైల్స్ కానీ ఏ లాంచ్ కానీ ఏదైనా సరే దాన్ని తిప్పికొట్టేదానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఈ యొక్క మన దేశంలో తయారు చేపించడం, అదేవిధంగా టెక్నాలజీని అందిపుచ్చుకోవడం, ప్రజల శ్రేయస్సు దృష్ట్యా ఇంకా కూడా ఈ యొక్క మిలిటరీకి ఎక్కువ ఖర్చు పెడతారని, ముఖ్యంగా మన favourite stock Bharat dynamic limited ఈ ఇది ఇప్పుడు ప్రస్తుత జీవిత కాల గరిష్టానికి వెళ్ళిపోయింది. ఇది ఇంకా కూడా పెరిగే అవకాశాలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మన భారతదేశంలో మన యొక్క ఇండెక్స్లు, సెబ్ ఈ యొక్క నియమ నిబంధనలు ఇవన్నీ కూడా ఈ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి అప్ ట్రెండ్ పోయే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే చెప్తున్నాం. మన ఫేవరెట్ స్టాక్లు అయినటువంటి బ్యాంకు షేర్స్ చిన్న స్టాకు మన సౌత్ ఇండియా సౌత్ ఇండియాలో దాదాపు ఇరవై ఐదు రూపాయలు ఉంది. రాబోయే కాలంలో మంచి పర్ఫార్మెన్స్ చూపించే అవకాశాలు ఉన్నాయని మనం భావిస్తున్నాం. అదేవిధంగా ఐడిఎఫ్సి ఇవన్నీ కూడా ఐసి ఐసిఐసిఐ బ్యాంక్, అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. దాదాపుగా రిజల్ట్స్ ముగింపు దశకు వచ్చినాయి. ఎఫ్ఎంజీ రంగంలో మనకు ఏదైతే ఈ యొక్క సువన్ ఫార్మాకు పేరు మారిపోయింది, అది బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తూ ముందుకెళ్తూ ఉంది. కాబట్టి అందులో కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. దివీస్, అదే నాట్కో, ఈ యొక్క దక్షిణాది రాష్ట్రంలో ఈ యొక్క సువన్ ఫార్మాకు సంబంధించినటువంటిది పేరు మారిపోయింది, ఒక దాంట్లో టైఅప్ అయిపోయింది. అది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాలు మనకు ఈ మూడు షేర్లలో. ఇంకొక షేరు డాక్టర్ రెడ్డీస్, రెడ్డీస్ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. ఎఫ్ఎంజీ రంగంలో ఎఫ్ఎం ఫార్మా రంగంలో ఎఫ్ఎంజీ రంగానికి మనం వేసుకుంటే హెచ్సిఎల్, హిందుస్థాన్ లివర్ లిమిటెడ్, అదేవిధంగా డాబర్, ఇంకా కొన్ని ఇంకా బిస్కెట్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇక ముఖ్యంగా ఎఫ్ఎంజీ రంగంలో రైస్ కానీ ఇంకా రకరకాలైనటువంటి కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక మైన్స్ని తీసుకుంటే ఈ యొక్క వేదాంతలో అక్యుములేట్ చేసుకోవచ్చు. వేదాంత మంచి డైవర్సిఫై అయిపోయింది. ఒకటే కంపెనీని ఒక ఐదారు రకాలైనటువంటి కంపెనీని చేయడం వల్ల ఎవరికైనా వేదాంత ఉంటే మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంది. వాళ్ళు తక్కువ రేట్లో ఉన్నప్పుడు అక్యుములేట్ చేసుకోవాలని బైబ్యాక్ చేయడం జరిగింది. కానీ షేర్ హోల్డర్స్ మంచి తెలివిత తెలివితేటలు గల వాళ్ళు, విజ్ఞులు, మేధావులు కాబట్టి అది తిప్పికొట్టారు వేదాంతను. కాబట్టి ఎవరి దగ్గర ఎన్ని షేర్లు ఉన్నాయో అన్ని షేర్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, ఎవరు అమ్ముకోలేదు. తక్కువ రేట్లో వంద రూపాయల లోపల ఉన్నది ఈరోజు చాలా రేటు ఉన్నాయి. ఇక మనకు కరెంటుకు సంబంధించిన ఈవీకి సంబంధించిన టాటా పవర్, అదేవిధంగా అదానీ, ఇంకా రకరకాలైనటువంటి బాగున్నాయి. అదేవిధంగా పోర్ట్లను గమనించుకుంటే అదానీయే లీడింగ్లో ఉన్నాడు. ఫార్మాకు సిమెంటుకు సంబంధించిన మనం గమనిస్తే అది కూడా ఏసీసీ, ఈ అదాని చేతిలో ఉన్నటువంటి మొత్తం Seventy to eighty percent accumulate చేసుకోవాలని ఇండియాకు చూస్తుంది. పోర్ట్లను ఏ విధంగా చేసిందో, విమానాలను ఏ విధంగా వాళ్ళు మెయింటైన్ చేశారో, అదానీ సామ్రాజ్యం నడుస్తుంది, మోడీ హవ్వా నడుస్తుంది. కాబట్టి ఈ మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరంలో ఈ యొక్క డిఫెన్స్ స్టాక్స్ ముందుకు వెళ్తాయి. అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగా ఉంది. ఇది మనకు అమెరికా కూడా మద్దతు ఇస్తుంది. కొన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ ట్రంప్ గారు మనకు my friend అని చెప్పి మోడీ గారిని అనడం, మోడీ గారికి నైతికంగా ప్రజలందరూ మద్దతు తెలపడం, యుద్ధంలో దాదాపుగా పాకిస్తాన్ను ఒంటరిని చేసే ప్రయత్నంలో భాగంగా చేశారు. అక్కడ ఖలిస్తాన్ ఈ యొక్క ఉగ్రవాదులను వేరే పనిలో నిన్న చూసాం మనం, ఉగ్రవాదులు రోడ్డు మీదకి వచ్చి నినాదాలు చేస్తున్నారు. అంటే పెంచి పోషిస్తూ ఉంది పాకిస్తాన్. అందువలన ఆ పాకిస్తాన్ మీద ఆ తిరుగుబాటు ప్రజల్లో కూడా రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే ప్రభుత్వాలు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలని, మిలిటరీ చేతిలో కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగానే చేయడానికి ట్రంప్ గారు మధ్యవర్తిత్వం వహిస్తున్నారు. ఎక్కువ మాట్లాడడానికి అవకాశం లేకుండా పాకిస్తాన్ను కట్టడి చేయడంలో భారతదేశం సఫలీకృతమైంది. కాబట్టి మన యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం స్టేబుల్గా ఉంది కాబట్టి మనకి మూడున్నర సంవత్సరాల్లో షేర్ మార్కెట్ ముందుకు పోయే అవకాశం ఉంది. మన కాబట్టి మన ఫేవరెట్ స్టాక్ భారత డైనమిక్ లిమిటెడ్ ఈ ఇది జీవితకాల గరిష్టానికి ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా రీ రిటైల్ మదుపర్లు ఎఫ్ అండ్ ఓపై కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వారమంతా కూడా ముందుకు వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ సూచీల ప్రకారం సోమ గురువారాల్లో మనకు రివర్స్లో ఉండే అవకాశం ఉంది. ఈరోజు ఏ విధంగా ఉందంటే బ్యాంకు నిఫ్టీ యాభై నాలుగు వేల వద్ద విఫలం కావడం, గరిష్ట స్థాయి మరింత కన్సల్టెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క ఇవన్నీ కూడా గమనిస్తే బుల్లి స్థాయిలో మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా ఆ రిటైల్ ఇన్వెస్టర్లు అడుగులేయాలని కోరుకుంటూ చాలా అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి ఇంకా సమస్య పోలేదేమో అని అనుమానాలు ఉన్నాయి. పాకిస్తాన్ తోటి తిప్పి కొట్టారు. మన యొక్క షేర్స్ అన్నీ పెరిగే అవకాశాలు ఈ వారంలో మెండుగా కనిపిస్తుంది. నమస్తే, thank you very much. Please, ఇది ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రం చెప్పడం జరిగింది. వ్యక్తిగత షేర్లు కొనమని కానీ అమ్మమని కానీ, ముఖ్యంగా మన యొక్క సలహా ఏంటంటే ఈ యొక్క ఏదైతే మనకు ఉన్నాయో ఈ షేర్లలో మంచి అక్యుములేట్ చేసుకోవాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. మ్యూచువల్ ఫండ్ గురించి మనము బాగా ఫోకస్ అవుతా ఉంది. భారతదేశంలో మ్యూచువల్ ఫండ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ విధంగా అడుగులేస్తారని, భారతదేశ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you very much. Please subscribe my channel.